హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోట దగ్గర నీళ్లు పెట్టడానికి వచ్చాము. మాకనేది బోర్ అనేది ఓన్లీ 35 ఫీట్స్, మ్యాక్సిమం 38 ఫీట్స్ అనమాట. అంటే 38 అడుగులకి ఇంత వాటర్ వస్తుంది మా ఏరియాలో. ఈ తెనాలి డెల్టా ఏరియా మొత్తం, తెనాలి, బాపట్ల, గుంటూరు ఆ ఏరియా మొత్తం. ఇది అవిసె మొక్కలు అనమాట. తమలపాకు తోటకి సపోర్టెడ్ ప్లాంట్గా ఉండి యూజ్ చేసే అవిసె మొక్కలు అనమాట. ఇవి 3 months, 2.5 months పెరిగితే ఒక 4 ఫీట్స్ అలా హైట్ వస్తాయి. అప్పుడు వీటికి తమలపాకు తీగ అనేది నాటుతారనమాట. మీకు ఆ వీడియోలు కూడా చూపిస్తాను. ఈ ఒక 10 డేస్ నుండి వర్షాలు లేకపోయేటప్పటికి ఇంకా వాటర్ పెట్టాల్సి వచ్చింది. నార్మల్గా ఏంటంటే ఏమాత్రం కొంచెం వర్షం ఉండా వీటికి సరిపోతుంది అనమాట. అంటే మొక్కలు చిన్న చిన్నవి కాబట్టి అంత పెద్ద హెవీగా అవసరమే ఉండదు. సో ఒక 10 డేస్ నుండి మనకి వర్షాలు అనేది లేవు కాబట్టి ఈరోజు వాటర్ పెట్టడానికి వచ్చాము. ఇదిగో చూసారా, మాకు వాటర్ అనేది 35 ఫీట్స్ మ్యాక్సిమం పవర్ ఉంటే చాలు. ఇంకా ఇలా ఒక 10 డేస్కి ఒకసారి అవసరాన్ని బట్టి. మా సాయిల్ ఏంటంటే ప్యూర్ బ్లాక్ కాదు, అలానే పూర్తి ఇసుక నేల కాదు, కొంచెం గరప నేలగా ఉంటుంది అనమాట, ఒండ్రు నేలల్లే. సో తడిని చూసుకొని అది 1 వీక్ ఒకసారా, 10 డేస్కి ఒకసారా. ఈ 10 డేస్ నుండి ఏంటంటే గాల్పు అనేది కొంచెం వేడి వాతావరణం ఎక్కువగా ఉండటం వల్ల వాటర్ అనేది 5 డేస్కి ఒకసారి లేదా వీక్లీ ఒకసారి పెట్టాల్సి వస్తుంది. సో ఈ వారం మనకి ఈ పనే మెయిన్ అనమాట. ఇంకా ఇది ఒక 3 months, 2.5 months అలా అయిపోయిన తర్వాత మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ క్లాత్ కట్టిన తోట, అవి ముదురు తోటలు అనమాట. దాంట్లో తమలపాకు తీగలు ఉంటాయి, ఆల్రెడీ పెద్ద తోటలు ఉంటాయి. దాంట్లో ముక్కలు ముక్కలుగా తీసుకొచ్చి ఒక 1.5 పీస్ అంటే అడుగు అడుగు ముక్క, 2 అడుగుల ముక్కలు తీసుకొచ్చి నాటుతారనమాట. మీకు అవి ఏంటి, ఎలా అప్డేట్ చేస్తారు, ఎలా కట్ చేస్తారు, ఎలా నాటుతారు, ఎంత ఛార్జ్ చేస్తారు, ఈ రిలేటెడ్గా ఉండే మొత్తం వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి అసలు ఎలా చేస్తారు తమలపాకు తోట సాగు అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూడండి. ఈ కాలువలు ఉన్నాయి కదా, ఈ కాలువలతోనే 2 years crop ఉంటుంది కాబట్టి రీసెంట్గా అంటే ఒక 10 డేస్ బ్యాక్ పెట్టిన కాలువలు కాబట్టి మెత్తగా ఉంటాయి అన్నమాట. సో ఇలా వాటర్ పెట్టేసి తడుపుతూ ఉంటే ఏంటంటే కొంచెం గట్టిగా అయిపోయి ఇంకా ఈ వాటర్ లీకేజ్ అనేది లేకుండా గట్టిగా ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా మొత్తం అన్ని కంతలు, అంటే ఈ ఒక నీళ్ళ దారి ఉంది కదా, కట్టే దారి కంత అంటారన్నమాట మా ఏరియాలో. సో ఎప్పటికప్పుడు ఒకటి తీసి ఒకటి కట్టేస్తా ఒకటి తీస్తూ ఉంటాం, ఎందుకంటే అన్నీ తీస్తే వాటర్ అనేది ముందుకు వెళ్ళవు అసలు. సో ఇలా ఇది 60 సెంట్లు అనమాట. అంటే ఒక హాఫ్ ఎకర్ కన్నా కొంచెం ఎక్కువ, అంటే 1 ఎకర్లో 60% ఈ సంవత్సరం మేము వేస్తున్నాము. ఇంక ఇలా ఒక కంత కట్టేసిన తర్వాత ఇంకో కంత తీసుకుంటూ ఇలా 1 by 1 మొత్తం ఒక అరౌండ్ ఈ పొలం మొత్తం పెట్టడానికి ఒక 2.5 hours 3 hours అలా పడుతుంది.
వర్షాలు ఉన్నట్టయితే కొంచెం ఏమాత్రం కొంచెం ఒక 10 మినిట్స్ వర్షం పడ్డా అంత అవసరం ఉండేది కాదు. ఇంకొక 1 వీక్ తర్వాత పెట్టుకునేవాళ్ళం. ఒక 10 డేస్ నుండి అసలు వర్షం అనేది లేదు కాబట్టి ఇంకా వాటర్ పెట్టాల్సి వచ్చింది. ఈరోజు మొత్తం అయిపోయింది. ఇంకా ఇది ఒక్కటే లాస్ట్ కాలువ అనమాట. ఇంకా చూసారా? సో ఇదండి ఈరోజు నా ఈ వీడియో. ఇదిగో ఈ మొక్కలు అనేవి అవిసె గింజ మొక్కలు అనమాట, చిన్న చిన్నవి. సో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలా వ్యవసాయానికి రిలేటెడ్గా అసలు రైతులు పడే కష్టాలు ఎలా ఉంటాయి. ఈ వీక్లోనే ఆల్రెడీ ఆ మొక్కలు ఇంతే ఉన్నాయి కదా, వాటికి ఆల్రెడీ చిన్న చిన్న పురుగులు అనేది అటాక్ అవ్వడం స్టార్ట్ అయింది. సో వాటి కోసం మళ్ళీ మందులు, అసలు మార్కెట్లో ఏమేమి మందులు కొడుతున్నారు, ఏం స్ప్రే చేస్తున్నారు, ఈ రిలేటెడ్గా ఉండే వీడియోలు మొత్తం నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks, bye.